మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
చెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలని నిందించినరు, కార్యకర్తలని వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. ఆ పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా. ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా. శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు భల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై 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 నిన్న పేదవడన్నా ముందడుగై. అన్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమడ్డు నిలిచి సూర్యుడునే గెలవలేదుగా. న్యాయమైన తీర్పుని మీరిన్నరు కదా, రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా. పసుపు రాసుకుంటది ప్రతి గడప, పండగొస్తది ప్రతి ఇంటి నొదలక. కళ్ళ చూస్తదిలే మీ కను పాప, కనికరిస్తాం ప్రతిపక్షం అనక. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. చెరబెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలనే వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. ఆ పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా. ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా. శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే, కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు ఫల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. అన్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమడ్డు నిలిచి సూర్యుడునే గెలవలేదుగా. న్యాయమైన తీర్పుని మీరిన్నరు కదా, రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా.
తెలుగుదేశం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ఈరోజు రాష్ట్ర ప్రజలందరి కోరిక మేరకు ఒక దుర్మార్గుడిని, ఒక దుష్టుడైనటువంటి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఓడించి ప్రజాస్వామ్యయుతంగా ఎవరైతే అభివృద్ధి చేయగలరు అని చెప్పి నమ్మి మోదీ గారి యొక్క ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు నిన్ననే పదవీ ప్రమాణ స్వీకారం చేసినటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యంగా మీడియా సోదరులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ ఏలూరు జిల్లా తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఎంపీగా గెలిపించినటువంటి సోదరుడు మహేష్ యాదవ్ గారు కానీ, అలాగే ఈ రోజు మన తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వచ్చి అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క విగ్రహానికి పూలమాలాకృతులు చేసి రాష్ట్ర మంత్రిగా వచ్చినటువంటి సోదరులు పెద్దలు పార్థసారథి గారు, అలాగే ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు, అలాగే చింతలపూడి శాసనసభ్యులు రోషన్ కుమార్ గారు, మరి చింతలపూడి మాజీ శాసనసభ్యులు మురళీ గారు, ఏలూరు జనసేన ఇన్ఛార్జి అప్పలనాయుడు గారు, వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా మరి ఈ రోజు మంత్రిగా నియమించబడినటువంటి పార్థసారథి గారు పెద్దలు, సీనియర్ నాయకులు, పరిపాలన పట్ల పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తులు, మరి మన ఏలూరు జిల్లాలో అనేక పెద్ద కార్యక్రమాలు ఉన్నటువంటి జిల్లా ఏదైనా రాష్ట్రంలో ఉందంటే అది ఏలూరు జిల్లా మాత్రమే. ఎందుకంటే పోలవరం ప్రాజెక్ట్ కానీ, చింతలపూడి లిఫ్ట్ కానీ, అలాగే డెల్టాకి సంబంధించినటువంటి ఆక్వా పరిశ్రమల సమస్యలు కానీ, అప్లానికి సంబంధించినటువంటి మామిడి తోటలు, పామాయిల్ సమస్యలు కానీ, ఎక్కువగా పనులు అవసరం ఉన్నటువంటి జిల్లా ఏలూరు జిల్లా. అటువంటి సమస్యలు ఎక్కువగా ఉన్నటువంటి జిల్లాకి మరి మంత్రిగా వచ్చినటువంటి సోదరుడు పార్థసారథి గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, మంత్రి గారి యొక్క నాయకత్వంలో, మరి ఎంపీ గారి యొక్క నాయకత్వంలో, అలాగే ఏలూరు జిల్లాలో ఎన్నిక కాబడినటువంటి శాసనసభ్యులు దెందులూరు చింతమనేని ప్రభాకర్ గారు, ఏలూరు బడేటి రాధాకృష్ణ గారు, చింతలపూడి సొంగ రోషన్ కుమార్ గారు, ఉంగుటూరు పచ్చమట్ల ధర్మరాజు గారు, కైకలూరు కామినేని శ్రీనివాస్ గారు, అలాగే పోలవరం సోదరులు సిర్రి బాలరాజు గారు, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఎంపీతో సహా వారు వన్ సైడ్ అయినట్టుగా గెలిపించినటువంటి ఏలూరు జిల్లా ప్రజలందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మంచి.
అంతమొందించాలనే లక్ష్యంతో కష్టపడి పనిచేసిన Telugu Desam party, Janasena party, B J P party కార్యకర్తలకు మేమందరం కూడా చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ ఎన్నిక ఒక ప్రత్యేకమైన ఎన్నిక. గతంలో మనందరం చాలా ఎన్నికలు చూసాం, కానీ ఈసారి ఎన్నిక మన రాష్ట్రం ఏమైపోతుందో, మా ఆస్తులు ఏమైపోతాయో, మన పిల్లల భవిష్యత్తు ఏమైపోతుందో అనే అనే ఒక భయంతో ప్రతి ఒక్కళ్ళు కూడా గతంలో మనం ఉన్న ప్రభుత్వాన్ని తీసివేయాలి, ఇంటికి పంపించాలి అనే లక్ష్యంతో చాలా కష్టపడి పనిచేశారని చెప్పేసి మనం చేస్తాం. ఈ ఎన్నికల్లో కార్యకర్తలు మేమందరం కూడా చూసాం. చంటి గారు కానీ, రోషన్ గారు కానీ, మహేష్ గారు కానీ, మురళి గారు కానీ, రంగారావు కానీ, జనసేన వీరందరూ కూడా చూశారు. బూతుల దగ్గర మన కార్యకర్తలు ప్రాణాలుండి వాళ్ళు అధికార అహంకారంతో దౌర్జన్యాలు చేయాలని ఆలోచన చేసిన దాన్ని ధీటుగా ఎదుర్కొని మన నాయ మన అభ్యర్థిని గెలిపించుకోవాలి. ఈ రాష్ట్రంలో ఎంతో అనుభవజ్ఞుడైన, రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్ళగలిగిన సత్తా ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి. ఆయనకు తోడు పవన్ కళ్యాణ్ గారు లాంటి బ్రహ్మాండమైన శక్తి తోడుంది. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి కావాల్సిన వనరులను సమకూర్చగలిగిన నాయకత్వం ఢిల్లీలో ఉంది. ఈ కలయిక అపూర్వ కలయిక. ఈ కలయిక ద్వారా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలనే కాంక్షతో ఈసారి ఎన్నికలు ఎన్నికల్లో ఓటర్లు ఓట్లు వేశారు. అదేవిధంగా ప్రజలు కూడా, మన కార్యకర్తలు కూడా, కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేశారని చెప్పేసి మనం చేస్తాము.
ఈ మెజారిటీ ఏదైతే ఉందో దీన్ని ఏదో మనం మనం సాధించిన విజయంగా కాకుండా ప్రజలందరూ మనకు అప్పచెప్పిన బాధ్యతగా మనం వ్యవహరించి పనిచేసి ప్రజల ఆకాంక్షలు తీర్చాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మరి ఈరోజు ప్రమాణ స్వీకారం చేయగానే నేను ఆంజనేయ గారికి ఫోన్ చేసి, అన్న ఒకసారి మన వాళ్ళందరినీ కలుస్తాను, ఈ జిల్లాకి నేను కొత్త వాడిని, మరి మీ అందరికీ కూడా కలిసి మీ అందరి ఆశీర్వాదం తీసుకుని మనందరం కలిసి మన జిల్లాని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, మన జిల్లాలో ఉన్న సమస్యలు ఏమిటి, వాటన్నిటి కూడా చర్చించుకుందాం, ఒకసారి కలుస్తానన్నానంటే మరి ఆంజనేయ గారు, మరి మహేష్ గారు, చంటి గారు, రోషన్ గారు, అదేవిధంగా మురళి గారు, రంగారావు గారు, జనసేన అందరూ కూడా వచ్చారు. ప్రభాకర్ గారు అడిగితే లేరు, హైదరాబాద్ లో ఉన్నారని ఏదో చెప్పారు. మరి మిగతా ఎమ్మెల్యేలు కూడా అవసరమైతే వారి ఇంటికి వెళ్ళి వెళ్తాను. తప్పకుండా నేను ప్రతి ఒక్కరితో కలిసే పనిచేస్తాను తప్పితే నేనేదో నాయకుల్లాగా పనిచేయనని చెప్పేసి కూడా మీ అందరికీ మనం చేస్తాను. అందరి సలహాలు సూచనలు తీసుకుని అందరినీ కలుపుకుని వెళ్ళి మన జిల్లాలో సమస్యలు ఏదైతే ఉన్నాయో అవి రాజకీయ కాక ఇవి కానివ్వండి, పనులు కానివ్వండి, లేదా అభివృద్ధి పనులు కానివ్వండి, వాటన్నింటినీ కూడా అందరినీ ఎంపీ గారిని, ఎమ్మెల్యేలని, పార్టీ అధ్యక్షుల్ని, మండల అధ్యక్షులు అందరినీ కూడా తోడు పెట్టుకుని మరి ఈ జిల్లాని అభివృద్ధి చేస్తానికి కృషి చేస్తానని చెప్పేసి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.